హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో రెండో సోమవారం రోజు పూజ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. తెల్లారగట్లేసి పూజ అనేది చేసుకున్నాను. ఎన్నింటికి లేసాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కార్తీక మాసం అంటేనే తులసమ్మ దగ్గర పూజ కదండి. తులసమ్మ దగ్గర పూజ, పూజ గదిలో చేసుకున్న పూజ, మళ్ళీ గడప దగ్గర పెట్టుకున్న దీపాలు, ఇంతవరకే వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. ఒక పూజ వరకే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎన్నింటికి లేసాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా నాలుగింటికి అలారం పెట్టుకున్నానండి. సోమవారం రోజు అంటే కార్తీక మాసంలో రెండో సోమవారం రోజు తెల్లారగట్ట నాలుగింటికి అయితే అలారం పెట్టుకున్నాను. అలారం మోగంగానే లేసానండి. లేచి ఇక బయట ఇంట్లో మళ్ళీ రోడ్డు మీద మొత్తం ఊడిసి నీళ్ళైతే చల్లుకొని ముగ్గులైతే వేసుకున్నాను. ముగ్గులు వేసుకొని గడపలో పసుపులు రాసుకొని బొట్లు పెట్టుకునేసరికి ఖచ్చితంగా ఐదు ఐదు బావ అట్లా అయిపోయిందండి. మీకు తెలుసు కదా, నాకు రెండు సైడ్లో అంటే మాకు చిన్న గేటుకి వెళ్ళి ఊడ్చుకొని ముగ్గేసుకోవాలి, పెద్ద గేటుకి వెళ్ళి ఊడ్చి ముగ్గేయాలి, లోపలంతా ఊడవాలి, ఇల్లంతా ఊడ్చుకొచ్చుకోవాలి. అంత ముందు రోజు ఆదివారం రోజు ఇల్లు తుడుచుకొచ్చాను అనమాట. ఇలానే తెల్లారగట్ట చేసి తుడిచి మళ్ళీ పూజ చేసుకోవాలంటే ఇబ్బంది అయిద్దని ఆదివారం రోజే తుడుచుకున్నానండి. నైటే తుడిచేసుకున్నాను. కాకుంటే పొద్దున్న లేచి ఊడ్చుకున్నాను. ఊడ్చుకొని గడపలకు పసుపు అయితే రాసుకున్నాను. నేను ఇవన్నీ చేసుకునేసరికి నాకు ఐదు బావ అలా అయిపోయింది. ఇక నేను తానం వచ్చేసేసరికి ఐదున్నర అయిపోయిందండి. ఐదున్నర అయింది. ఐదున్నర రాగానే గబగబా వచ్చేసి ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. గడప దగ్గర, మళ్ళీ చిన్న గేటు దగ్గర, పెద్ద గేటు దగ్గర రెండు వైపులా దీపాలు అయితే ముట్టించుకున్నాను. రెండు వైపులా దీపాలు ముట్టించుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర ఎలా ఉసిరికాయ పెట్టి దీపం, ఉసిరి దీపం అయితే పెట్టి పూజ చేసుకున్నాను.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను పూజ అంటే తులసమ్మ దగ్గర పూజ అంతా అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా గౌరవం పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. కార్తీక మాసంలో గౌర శివయ్యని ఎంత చక్కగా మనం ఇష్టంగా పూజిస్తామో అలానే గౌరమ్మను కూడా పెట్టుకొని పూజ చేసుకోవాలి. నేనైతే అలానే చేసుకుంటాను. నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర కంపల్సరీ పూజ ముఖ్యం కాబట్టి తులసమ్మ దగ్గర కూడా గౌరమ్మ పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే అంటే బయట పూజ అంతా అయిపోయినాక చక్కగా దీపాలు అయితే వెలుగుతున్నాయండి. పెద్ద గేటు ముందు, చిన్న గేటు ముందు, ఇక్కడ దర్వాజా మన ద దర్వాజా దగ్గర పూ సారీ తులసమ్మ దగ్గర చక్కగా అయితే వెలుగుతూ ఉన్నాయి దీపాలు. ఆ దీపాలు అట్లా నైట్ కదండి, అంటే ఐదున్నర అయింది, తెల్లారలేదు కదా. అలా తులసమ్మ దగ్గర వెలుగుతుంటే అక్కడ గేట్ల దగ్గర దర్వాజా దగ్గర అలా వెలుగుతుంటే ఒక క్షణం అలా నుంచొని చూసుకోవాలనిపించింది నాకు. కానీ పూజ గదిలోకి వచ్చి మళ్ళీ పూజ చేసుకోవాలి. మళ్ళీ అంటే ఆరింటి లోపలనే దీపారాధన చేయాలని టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. అది కాక అభిషేకం ఉంది, అందుకని చెప్పి లేట్ అయిపోద్ది అని చెప్పి కొద్దిసేపు అలా చూసుకొని గబగబా పూజ గదిలోకి వచ్చేసి ముందు శివయ్యకి అభిషేకం చేసుకుంటున్నాను. చూడండి, అభిషేకం అయితే చక్కగా జరిగింది.
శివయ్యకి అభిషేకం చేశానండి. అభిషేకం చేసినాక చక్కగా ఇక హారతి కూడా ఇచ్చాను. హారతి ఇచ్చి మీకు కూడా చూపెడుతున్నానండి, మీరు కూడా తీసుకుంటారని చెప్పి. ఇక శివయ్యనైతే తీసి చక్కగా మళ్ళీ అలంకరణ అయితే చేసుకోవాలి. అలంకరణ చేసి చక్కగా మళ్ళీ హారతి ఇచ్చుకోవాలి. పంచహారతి అంటారు కదండి, అలాగా హారతి కూడా ఇవ్వాలి. చక్కగా అలంకరణ చేశాను, చక్కగా దీపారాధన చేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను నైవేద్యం అయితే అరటిపళ్ళే పెట్టానండి. పొద్దున పూట నైవేద్యంగా అయితే ఏం చేయలేదండి, అందుకని చెప్పి నేను మామూలుగా అరటిపళ్ళు ఉంటే ఇంట్లో అరటిపళ్ళే నైవేద్యంగా శివయ్యకి అయితే పెట్టేసుకున్నాను. సాయంత్రం మళ్ళీ తానం చేసి అప్పుడు మళ్ళీ వంట చేసినాక అప్పుడు అన్నం నైవేద్యం అయితే శివయ్యకి పెట్టుకున్నానండి. ఆ నైవేద్యం తీసుకొని అప్పుడు మేము ఉపవాసం అయితే వదిలిపెట్టామన్నమాట. పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదు కదా, అందుకని చెప్పి వంట చేసినాక ముందు శివయ్యకి పెట్టుకున్నాను. శివయ్యకి పెట్టినాక ఆ నైవేద్యం తీసుకొని మేమైతే తిన్నామండి. ఇక అదండి పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను. మీకు పూజ వీడియో అనేది పూజ వరకే మీకు వీడియో అనేది షేర్ చేశానని చెప్పాను కదా, పూజ వరకే చూపెడుతున్నానండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఏంటిదంటే నేను షార్ట్లు వీడియో పెడతా ఉంటా కదా, అయితే రోజుకొక వీడియో అయినా పూజ వీడియో పెట్టమని కామెంట్లు పెట్టిన కామెంట్లు అయితే పెడుతున్నారు. నేను ట్రై చేస్తానని కూడా వాళ్ళకి చెప్పానండి. అయితే రోజుకొక వీడియో అన్నా పూజ వీడియో పెట్టండి అని చెప్పి చెప్పారు. అందుకని చెప్తున్నా, ఫుల్ వీడియోలో చెప్తున్నాను, షార్ట్ వీడియోలో చెప్పారు వాళ్ళు, అందుకని చెప్తున్నాను. ఇవాళ అయితే రెండు షార్ట్ వీడియోలు పెట్టానండి, దేవు పూజ చేసుకుని రెండు పెట్టాను. ఇక వాళ్ళు అడిగారు కదా, అలాగా నేను కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, రోజుకొక్కటన్నా పెట్టమని అడుగుతున్నారు. అందుకని నాకు కుదిరిన వాటికి సాధ్యమైన వాటికి పెడతానికే ట్రై చేస్తానండి. మీరు అడిగినాక నేను పెట్టకుండా ఉంటానా చెప్పండి. ఇక ఇప్పుడు వచ్చేసి మా పూజ గదిలో అండి, పూజ అంతా అయిపోయింది. అయిపోయినాక మనకి పొద్దున్నే పొద్దు సూర్యుడైతే వస్తాడు కదా, వచ్చినప్పుడు మాకు పూజ గదిలోకి అలా వస్తా వస్తాడండి, చక్కగా కనపడతాడు సూర్యుడైతే. అది కాక పూజ చేస్తుంది, పూజ గదిలోకి అలా సూర్యుడి కిరణాలు పడుతుంటే ఎంత అందంగా కనపడుతుందో పూజ గది చూడండి. అయితే నేను తలుపు, మాది దేవుడి గదికి తలుపులు ఉంటాయి కదండి, ఆ తలుపులు వేసామనుకోండి ఆ త కిరణాలు సూర్య కిరణాలు అనేవి తలుపుకు తగిలి ఆ దేవుడి పాదాల మీదకి వెళ్ళి పడతాయండి. బాగా భలే అనిపిస్తుంది. రియల్గా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో చూపించేదానికన్నా రియల్గా ఇంకా బాగా అనిపించిద్ది.
చూసారు కదండి, ఇక నేనైతే పూజ అయితే కంప్లీట్గా పూర్తి అయితే చేసేసుకున్నాను. ఇంకదండి పూజ అంతా అయిపోయినాక అప్పుడు నేను టీ పెట్టుకొని అయితే తాగానండి. ఇక పొద్దున్న నాలుగింటికి లెగితే సా పొద్దున్నే ఆరు అయితే అయిపోయిందనమాట. నాకు అన్ని పూజ అంతా అయిపోయేసరికి ఇక అప్పుడు నేను ప్రశాంతంగా కూర్చొని అప్పుడు టీ అయితే పెట్టుకొని తాగానండి. కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.